ఇది జర్మనీలోని స్టార్ బెర్గర్ అనే మంచినీటి సరస్సు అనమాట. దీనికి ఇంకా 2-3 పేర్లు కూడా వేరే పేర్లు ఉన్నాయన్నమాట. ఇది యాక్చువల్గా ఇది మొత్తం ఒక పర్యాటక ప్లేసు. ఓన్లీ సమ్మర్లో మాత్రమే ఇంతకుముందు పర్యాటకులు వచ్చి అక్కడ మనకి చుట్టూ కనిపించే వాటిని ఏమంటారు మనం గుడారాలు లెక్క వేసేసి అక్కడ కొంత సేద తీరి అక్కడ కాలక్షేపం చేసి ఆ జర్మనీ పీపుల్స్ వెళ్ళేవారు అనమాట. అది రాను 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 అది కొంచెం ఆ పర్యాటక ఆ ప్లేస్ లెక్క మార్చి దాంట్లో ఆ షిప్పులు కూడా తోని ఆ మొత్తం ఆ సరస్సు మొత్తం చూపించే ప్రయత్నం చేసి దానికి మొత్తం పర్యాటక కేంద్రంగా ఇప్పుడు ఫేమస్ చెందిందనమాట. ఇది మంచినీటి సరస్సు అనమాట. ఇది జర్మన్లో రెండోది అనమాట అతిపెద్ద మంచినీటి అందించే దాంట్లో ఇది కూడా ఒకటే అనమాట జర్మన్లో. ఇది ఎక్కువ మనకి మంచినీరే ఉంటుంది. దీంట్లో ఉప్పు నీళ్ళు అలాంటివి ఏమి ఉండవు. ఈ సరస్సు లాంటిది అనమాట. మన దగ్గర కూడా కొన్ని సరస్సులు ఉన్నాయి కదా, అదే టైప్లో ఇది ఒక సరస్సు అనమాట. ఇది ఎక్కడ చూసినా మనకి చూడు తేటగా మంచినీళ్ళు లెక్కనే ఉంటాయి అన్నమాట. ఇది మామూలుగా పిల్లలు అక్కడ చూడటానికి వచ్చినప్పుడు చేయటానికి ఇవన్నీ ఆ పిల్లలకు సంబంధించిన ఆడుకోవటానికి పార్కింగ్ టైప్లో, తర్వాత రకరకాలుగా దీంట్లో మనకి ఈ సరస్సు చుట్టూ దాదాపు 20 కిలోమీటర్ల పైన ఉండొచ్చు నాకు తెలిసి. 20-25 కిలోమీటర్ల చుట్టూ దీని సరౌండింగ్ మొత్తం కూడా ఇలానే పార్కింగ్లు, తర్వాత రకరకాల ప్లేసెస్ మనకి దీని చుట్టూ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పర్యాటకుల కోసం ఇవన్నీ నిర్మించారనమాట. ఓన్లీ సమ్మర్లో, ఇంతకుముందు సమ్మర్లే దీన్ని చూసేవాళ్ళట. ఇప్పుడు ప్రతిరోజు అన్ని కాలాల్లో కూడా ఇది మనకి అందుబాటులో ఉంది. దానికి ట్రైను స్పెషాలిటీస్ కూడా మనకి అక్కడికి ఉందన్నమాట. కాబట్టి ఎక్కువ పర్యాటకులు సమ్మర్లో ఎక్కువ వస్తారు, మిగతా కాలంలో కూడా వస్తారు. ఇప్పుడు కొంచెం వర్షాకాలం స్టార్ట్ ఉంది కాబట్టి మనకు పబ్లిక్ కూడా అక్కడక్కడ తక్కువ ఉన్నారు. మేము పోయిన రోజు ఆల్రెడీ మొత్తం వర్షం కూడా మామూలుగా వర్షం కూడా పడతా ఉంది. మనం ఎక్కువసేపు చూడాలి, హాఫ్ డే చూసేసి మనం బయటకు వచ్చేసినాము. ఇక్కడ పర్యాటకులు చూడటానికి మాత్రం చాలా ప్లేసెస్ కొన్ని విచిత్రంగా ప్లేసెస్ ఉంటాయి. చూసారుగా మొత్తం దాంట్లో పోవడానికి పడవలు, దాంట్లో ప్లేసెస్కి ఆ లోపల చూడటానికి, పిల్లలు కనుక చూడటానికి అక్కడ రకరకాలుగా మనకి అక్కడ మనం ఒక రోజల్లా చూసినా అయిపోదు అనమాట. అన్ని ప్రదేశాలు అక్కడ మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. ఎక్కువ మనకి అక్కడ తెలుగు వాళ్ళు కూడా మాకు కలిశారు అక్కడ, హైదరాబాద్ వాళ్ళట. వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. ఇంకా వేరే రకాలుగా వేరే స్టేటు, వేరే దేశాల వాళ్ళు, జర్మనీ వాళ్ళు అందరూ కూడా ఈ ప్లేసెస్ని చూడటానికి ఎక్కువ ఇష్టపడతారనమాట. అది ఎండాకాలం అయితే మనకి ఆగస్టు నెలలో వీళ్ళకి సమ్మర్ కాబట్టి సమ్మర్లో మాత్రం ఫుల్ పబ్లిక్ ఉంటారనమాట. ఎందుకంటే అక్కడ వాతావరణం ఫుల్ కూలింగ్ ఉంటుంది. ఇక్కడ ఎందుకంటే వీళ్ళు ఎక్కువ కూలింగ్కి అలవాటు పడరు కాబట్టి సమ్మర్లో ఎక్కువ అక్కడికి వెళ్ళి అక్కడ ఉండటానికి ప్రయత్నం చేస్తారట. గతంలో సమ్మర్లో చాలా రోజులు ఉన్న రోజులు కూడా అక్కడ ఉన్నాయంట. అక్కడ పబ్లిక్ అంతా పోయి అక్కడ దాంట్లో ఉండేవాళ్ళు. చుట్టూ మనకి గుడారాల టైప్ చెక్కతోనే, ఇక్కడంతా చెక్కతోనే. మన ప్లాట్ఫామ్ చూసారుగా, ఎక్కడ చూసినా మనకి ఇక్కడ కట్టే విపరీతంగా దొరుకుతుంది అనమాట. అందుకనే ఎక్కడ చూసినా ఈ ప్లాట్ఫామ్స్ అన్ని చెక్కతో కడతారన్నమాట. ఇది మొత్తం చెక్కది. కాకపోతే కొన్ని
సంవత్సరాల పాటు కూడా ఇది చెక్కు చెదరదనమాట. అంటే డ్యామేజ్ కాదు, మనకు వాటర్లో ఉన్నా కూడా ఈ చెక్క డ్యామేజ్ అయ్యే చెక్క కాదనమాట. దాదాపు ఇవి ఇక్కడ ఇండ్లకి కూడా ఈ చెక్కనే వాడుతూ ఉంటారు.
పడవలు వచ్చినప్పుడు అక్కడికి పోయి ఎక్కటం కోసం ఆ ప్లాట్ఫామ్స్ అనమాట. ఇవన్నీ కూడా చూస్తారుగా, మనకి రీస్టార్స్ అంటాం కదా మనం, అవి చుట్టూ అవి కూడా చెక్కతోనే ఉంటాయి అనమాట. అట్లా రీస్టార్స్. ఇదేమో ఉదయము మనము టైమింగ్స్ ఉన్నాయి, దీంట్లో వెళ్ళొచ్చు. ఇప్పుడు రిటర్న్ వచ్చిందనమాట. దీంట్లో కూడా మనం చుట్టూ చూసేసి రావచ్చు.